అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇదేం సర్కారు పాలన, ఇదేం సర్కారు? kcr మళ్ళీ వస్తే మంచిగుండు, congress ప్రజాప్రతినిధుల మనసులో మాట, పరిపాలనలో ప్రభుత్వం విఫలమైందని ఆవేదన అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి kcr డబ్బును ప్రేమించడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావును నేను ఇప్పటి వరకు అయితే కలవలే. తెలంగాణ ఉద్యమంలో కలిసిన తెలంగాణ ఉద్యమంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలుసు. ఎందుకంటే మా కాకతీయ యూనివర్సిటీ వచ్చినప్పుడు, వరంగల్ వచ్చినప్పుడు, సూర్యాపేట పోయినప్పుడు, నల్గొండ పోయినప్పుడు, కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాదు, హైదరాబాదు, రంగారెడ్డి ఇట్లా జిల్లాలకు పోయినప్పుడు సభలు పెట్టేది, సింహగర్జనలను పెట్టేది. అప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావుతో ఉన్న అప్పుడు వేరే ఉద్యమం కాబట్టి అప్పుడు మంచిగా ఉండే. నేను చెప్తున్నా కదా, kcr అనే వ్యక్తికి అసలు డబ్బు మీద వ్యామోహం ఉండదు, ఇది తెలుసుకోరు ఫస్ట్. kcr అనే వ్యక్తి ఎసుంటోడు అంటే కుండబద్దలు వచ్చే మనిషి, కడుపులో ఏం దాసుకోడు. ఆయన జీవితం ఎంత మీరు అనుకుంటున్నట్టుగా ఈ దొంగ సన్నాసులు, ఈ బామ్మార్దులు ప్రచారం చేసి తప్ప kcr అంతా ఏది పెద్ద డబ్బుకు ఆపసోపాలకు ఓడాయన. మీరు చూడు, ఓడిపోయిన తర్వాత వాళ్ళ ఫామ్ హౌస్, ఇక మన బాయ్, మనం అంటే బాయిలు శిల్కలు అంటాం, ఆడ ఇల్లు కడితే అది ఫామ్ హౌస్ అయిపోతుంది, గంతే తేడా. ఫామ్ హౌస్ అనే పేరు చెప్పేసి కల్వకుంట్ల చంద్రశేఖరన్ రాక నానా రకాలుగా పెట్టిందిగా. తుమ్మ చెట్టు మీద కుర్చీ వేసుకొని, కుర్చీ ఏది ప్లాస్టిక్ చైర్ వేసుకొని ఆడ కూర్చున్న పరిస్థితి, పేపర్ చదువుకుంటూ ఊకుంటున్నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. kcr కు డబ్బు పిచ్చి ఉండదండి, గుర్తుపెట్టుకోరు. డబ్బు అవసరం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆయనకు ఎప్పుడూ తెలంగాణ అభివృద్ధి, kcr ఏం చేసిండు అనేది నేను ఆరాధించిన నిన్న. kcr కు సంబంధించి ఆరాధిస్తే 2001లో ఉద్యమాన్ని మొదలుపెట్టిన, 2009లో తెలంగాణ రాష్ట్రం వత్తదన్నా, 2014లో రాష్ట్రం ఏర్పడితే ఎట్లా అనేది మూడు సంఘటనలకు సంబంధించి ఉద్యమం ఇక్కడి వరకు ఓకే, మొత్తానికి తెలంగాణ రాష్ట్రం ఇస్తారు, సరే ఇచ్చిన తర్వాత మన రాష్ట్ర పరిస్థితి ఏంది అనేది వీళ్ళు అడిగిళ్ళు. అడిగితే ఏంది అక్కడ ఉన్న మేధావులు కానీ, జేఏసీ నాయకులు కావచ్చు, ఇతరత్ర ప్రజా సంఘాలు కావచ్చు, పౌర హక్కుల నేతలు కావచ్చు, అందరు కావచ్చు అడిగిర్రు. అడిగిన తర్వాత జరిగిన చర్చ ఏంది అంటే, ఇక్కడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అందరిని అడిగిండు. అడిగితే అవును సార్, తెలంగాణ కోసం అయితే పోరాటం చేస్తున్నాం, రాష్ట్రం అయితే వస్తుంది, నమ్మకం ఉంది, మరి వచ్చిన తర్వాత పరిస్థితి ఏంది అంటే ఎవ్వరు సమాధానం చెప్పలే. మనం 2014 తర్వాత రాష్ట్రం వస్తే మనం ఏదన్నాం, నీళ్లు, నిధులు, నియామకాలు, ఇదే కదా పంచాయతీ. ఈ మూడింటి గురించి మనం చర్చ చేసుకోవాలి కదా, ఇది వాస్తవం. అయితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం చేసిండంటే 1956 నుండి ఇప్పటి వరకు అంటే 2014 వరకు మన తెలంగాణ రాష్ట్రం ఎట్లా గోసపడ్డది, ఎట్లా మన పూర్తి స్థాయిలో మన వనరులను దోచుకున్నారు, మన వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెట్టుకున్నారు అనేది ఆరాధీసిండు. ఆరాధీసి మొట్టమొదటిసారిగా మన తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే సాగునీరు కావాలి, త్రాగునీరు కావాలని మొదలు పెట్టింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు నిరంతర విద్యుత్ వెలుగులు ఉంటే ఇక్కడికి పరిశ్రమలు వస్తాయి, హైదరాబాద్ వెలుగు చెందుతుంది అని చూసిండు. ఆ తర్వాత నిధులను మనం ఎంత ఖర్చు చేసి ఎంత అభివృద్ధి చేస్తే భవిష్యత్ తరాలకు అంత అద్భుతంగా ఉంటుందని kcr అప్పుడు చెప్పిన తర్వాత ఆ సంఘాలన్నీ నివ్వరపోయినాయి. ఇవాళ congress పార్టీ ఇక్కడ మోచేతుల నీళ్లు తాగుతున్నాయి. ఇదే నాయకులు ఇప్పుడు అప్పుడు ఏమి ఇట్లా క్వశ్చన్ అడిగితే ఒక్క సమాధానం కూడా చెప్పని నాయకులు ఇలా congress మోచేతుల నీళ్ళు తాగుతున్నారు. ఇక kcr చెప్పేటాలకు అబ్బర బిడ్డ kcr ఉండాలరా నాయన, kcr ఉంటేనే అభివృద్ధి అవుతుంది అంటే నిజంగా కూడా కోటి ఎకరాల మాగానికి నీళ్ళిచ్చే, నిరంతరాయంగా kcr ఉన్నప్పుడు కరెంటు కోతలు లేకపాయే, రైతుల ఆత్మహత్య లేకపాయే, రైతుల కోసం ఏం చేయాలని రైతు పెట్టుబడి తీసుకొచ్చిండు, రైతు చనిపోతే ఎట్లా అని రైతు భరోసా తీసుకొచ్చిండు. ఇదే రైతుకు కుటుంబానికి ఏమన్నా కావాలని చెప్పేసి 10 లక్షల వరకు ఆరోగ్య బీమా తెచ్చిండు. ఇదే kcr కు సంబంధించి కేజీ టు పీజీ వరకు ఫ్రీ విద్యను పెట్టిండు. kcr ఏ తప్పు చేయలే, ఉద్యోగ అవకాశాలను కూడా ఇచ్చిండు. కానీ సోషల్ మీడియా ప్రభావంతో ఆగమాగం చేసిండు. ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక్కసారి ఆలోచించండి. అయితే చాలా సందర్భాలలో రాష్ట్రం వచ్చిన తర్వాత నా కొడుకు ఎట్లా బతకాలి, నా కొడుకు కొడుకు ఎట్లా బతకాలి, రేపు పొద్దుగాల మనకు కొడుకో బిడ్డ పుడితే వాడెట్లా బతకాలి, మనవాళ్ళు ముని మనవాళ్ళు వాళ్ళ మనవాళ్ళ గురించి ఆలోచించే ఈ రోజులలో రాష్ట్రం గురించి ఆలోచించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ ఆలోచన 2009 ఆగస్టు 9వ తారీఖు 22వ తారీఖు మధ్య జరిగిన చర్చ ఇది. మన రాష్ట్రం వస్తే మనం ఎట్లా పరిపాలించుకోవాలి అనేది పెట్టిన పరిస్థితి. సో kcr కు నిజంగా కూడా నేను చెప్పిన మాట కాదు, kcr కు డబ్బును ప్రేమించడు అనేది నేను ఒక్కరిని చెప్పిన మాట కాదు. kcr డబ్బును ప్రేమించడు, డబ్బు కోసం రాజకీయం చేయడు. kcr చాలా మందికి అర్థం కాడు. ఆయన తత్వాన్ని నేను గ్రహించా. పార్టీ పెట్టినప్పుడు కూడా పైసా లేదు, సిద్ధాంతాన్ని నమ్మి పనిచేస్తాడు. నమస్తే తెలంగాణతో గాథ ఇన్నయ్య. అర్థమైందా? అది kcr యొక్క మంచితనం అది.